Hi friends, welcome to Taruni Lokam. దీపావళికి మంచి ఆఫర్లో పెడుతున్నానండి. చక్కగా ఫ్రెష్ శారీస్ అండి, మీరు అసలు మిస్ అవ్వద్దు వీడియోని. తస్సర్ సిల్క్ అండి ఇది. బయట 800 900 తక్కువ అస్సలు ఉండదండి. లైట్ క్రష్ అండి, క్రషింగ్ కూడా ఉంటుంది ఈ శారీస్. చిన్న అంచు వచ్చి ఎంత బాగుందో చూడండి. టాజిల్స్ అండి, పళ్ళు అండి, టాజిల్స్ వచ్చి చాలా బాగుంది చీర మాత్రం. బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇలాగ బ్లౌజ్ ఇలా వచ్చిద్దండి. అలా బ్లౌజు అంచు ఏ కలర్ వస్తే ఆ కలర్ అండి. మొత్తం ఇలాగ అంచు పైపింగ్ వచ్చిందండి. ఇలా మొత్తం పైపింగ్ వచ్చిందండి అంచు కూడా. శారీ మొత్తం కూడా అలాగ వచ్చిందండి. చాలా బాగుంది చూడండి. ఇంత తక్కువ రేట్లో ఎక్కడా కూడా రావు. బాగా తక్కువ రేట్లో పెడుతున్నానండి దీపావళి ఆఫర్ కింద. ఎన్ని ఉతుకులు పడ్డా అలాగే ఉంటుందండి. వీడియో చివరి వాటికి చూడండి, మిస్ అవ్వకుండా. అంచు ఏ కలర్ వస్తే ఆ కలరే బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా ఇలా ఉంటుందండి కట్టుకుంటే. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం, క్లాస్గా ఉంటాయండి. కొంచెం అన్ని తిక్కు కలర్స్ ఉంటాయండి, బాగా లైట్ కలర్స్ అంటే వీటిల్లో ఎక్కువ రాలేదండి. టాజిల్స్ తిక్కుగా వచ్చాయండి బాగా. ఏ చీరకు ఆ చీరే ఫోటో ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఎల్లో అండి, మెంతి కలర్ అండి. సేమ్ ఈ కలరు బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా ఉంటుందండి. బాక్స్ ఐటమ్ అండి. ఎంత బాగున్నాయో చూడండి క్లాత్ కానీ. మీకు 650 ప్లస్ షిప్పింగ్ అండి. నేను ఇంతకుముందు 750లో పెట్టానండి. ఇప్పుడు దీపావళి ఆఫర్ కింద పెట్టేస్తున్నానండి. తక్కువ రేటుకి పెడుతున్నాను. అన్ని శారీస్ కూడా తక్కువ రేట్లకి పెట్టేస్తున్నాను.
యాజ్ it ఈజ్గా ఈ కలర్సే వస్తాయండి, మీకు ఫోన్లో చూసే కలర్స్ వస్తాయి. 650 ప్లస్ షిప్పింగ్ అండి. చూసారా, పిస్తా కలర్ చూడండి. దీనికి కూడా పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. పిస్తా కలరు, కలర్ చాలా బాగుంది ఇది. కొంచెం ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే అద్దరిపోద్ది మరి ఈ కలర్ అయితే. ఈ శారీస్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. ఇది చూడండి, ఈ కలర్ అండి. మీరు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని ఫోన్లో వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. లేకపోతే ఫోన్ చేసినా పర్వాలేదండి, ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతాము. 650 ప్లస్ షిప్పింగ్ అండి. ఆరెంజ్ అండి, బాగా థిక్ ఆరెంజ్, ఆరెంజ్ కూడా అది బ్రిక్ కలర్ అండి, ఇటిక్ కలరు, నాచు కలర్ బ్లౌజు. ఒక్కటి కూడా తీసే కలర్ లేదండి, తీసేసే కలరు చాలా బాగుంది. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. అసలు ఇంత తక్కువలో ఎక్కడా కూడా రావండి. ఇది ఒక కలర్ అండి. మీరు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పంపించండి. కామెంట్ పెట్టండి అండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు. అంతేనండి. Thank you for watching.